Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ, అంటే ఎవరైతే పొద్దున్న చూస్తున్నారో వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అబ్బా. సో మీ డే మొత్తం మంచిగా స్టార్ట్ అవ్వాలని అయితే నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో నా డే కూడా మంచిగా స్టార్ట్ అవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఒక ఎనిమిది రెండు నిమిషాలు అయింది. అటు చూడండి, నా బంగారు పిల్లలు ఇక్కడే ఉన్నారుగా. ఫిబ్రి, ఇంకా చిన్న పాపకి పేరు పెట్టలేదు. Baby good morning.
Hi అండి అందరికి.
Hebri daddy.
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, చెప్పు చెప్పు చెప్పు. దానా తిని నాయన్ని వస్తా నువ్వు రాను, నిన్ను ఎత్తుకొని వాళ్ళ రా నానా
వస్తా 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 వస్తా.
రైట్కి
కాదు, ఈ బట్టలు ఎప్పుడు ఆరేసినవి ఇవి?
నిన్న
ఎట్లా తేవాలా ఉన్నా?
తీసుకురా. ఆరేవునా లేదా? ఆరింటే తీసుకురా. అయినా రోల్ రోల్ వచ్చావు రోల్
ఎంతో మరి ఉన్నావా? పైసలు ఉన్నాయా?
అది బాగుంటుంది వినోదా
అనా
అనా? అది ఎంత? అది కింద ఉన్నది
డబ్బులు ఉన్నాయా? ఊకు అడుగుతావు.
ఏమో అడుగుదాము అనా. ఎంత అన్నది? అన్ని దుడ్లు లేవులే వినోద. ఏమో
మరి దానికే కదిలికూడదు వచ్చా మనిషి.
ఏమన్నా అవునన్నా, అంత రేట్ అంటే మాకు దుడ్లు లేవు. చెప్పన్నా ఒకళ్ళు నువ్వు ఎంత ఎంతకి ఇస్తావన్నా ఒకళ్ళు
బేబీ నువ్వు ఎంత తీసుకున్నావు అనుకున్నావా?
ఆ?
నువ్వు ఎంత తీసుకున్నావు అనుకున్నావా?
అవునా కరెక్టే. ఇసురాయి ఇంతకు ముందు అవి పొర్రలు అవన్నీ ఇట్లా ఇసురుతుండ్రు కదా.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు తీసుకున్నావు అనుకునింది అడుగు, అన్నీ ఉండవు కానీ మన సంగతి చెప్పు.
అనా నా దగ్గర ఐదు వందలు ఉన్నాయని నాకు
భారతి ఊకు నేను కాడ ఉండొచ్చు కదా, ఊకుండొచ్చు కదా భారతి, ఊకుండు. మనొద్దు ఇది ఉన్నప్పుడు ఊకుంటే అయిపోయి ఎంతనా అంటే ఆ మంచి పాపం కొనుక్కుంటారేమో అని వచ్చారు పొద్దు పొద్దున్నే. పదహారు వందలు అంటే తలకాలే దెబ్బకి స్విచ్ ఆఫ్ ఇంక భారతి.
పదహారు వందలు అంటే పద్నాలుగు వందలు.
నా నాన్నగానే కూర్చుంటాను ఇది.
చిటివే నాన్న తీసుకుంటు మరి.
సో ఏమే ఏమే
పదహారు పదహారు వందలు రెండు వందలు తగ్గించి అమ్మ అంటాడు. అంటే పద్నాలుగు వందలు ఇయ్యమ్మ లేవులన్న అన్ని దుడ్లు అంటే. కానీ బాగుండదు. మనం ఉరిమిని గిరిమిని చేస్తే బాగా వస్తుంటుంది. పుండ్ర మూడు రుబ్బుకుని వచ్చాను ఆయన. పుండ్ర మూడు రుబ్బుకున్నాక వస్తుంది అమ్మ.
దాంట్లో రుబ్బులేం లేకుండా రూమ్ కానీ
బాగుండదు,
చట్నీలు
బాగుండదు. దోశల పిండి రుబ్బుకునొచ్చు అట్లే, ఇడ్లీలు రుబ్బుకునొచ్చు.
ఆ మంచి పాపం తీసుకుంటారేమో అని వచ్చి పొద్దున్నే పదహారు వందలు అంతలకెళ్ళి భారతి ఇంకా సైలెంట్ అయిపోయా.
మీ అమ్మ నింటే యాదవ రేటు మాట్లాడుతుండే పాపం.
నువ్వు ఎంత తీసుకున్నారు అనుకున్నావే?
ఐదు వందలకి అడిగితే
ఐదు వందలకి అంత పెద్ద రాయిస్తారా?
ఏ ఉండే ఉండేటి చెప్పేనే
ఉండేటువంటి దాని వస్తువు తగ్గట్టు అడిగితే ఎవరిని వస్తుంది.
ఏమోలే. కానీ నిన్న రాత్రి మా విటరం శ్రమ ఫోన్ చేసిండే చేసింటే ఇంకా అత్తలు ఎట్లా మాట్లాడతారు చెప్పండి. పెద్ద ఆవిడనే చూపిస్తారమ్మ, చిన్న ఆవిడని చూపే చూపిరంట. మా చిన్న బిడ్డనైతే చూ చూపే చూపి చూపి అంటే పాప అనుకాష్ అని అంటుంది. అయ్యి చిన్న పాప ఇటు చూడుగా, చిన్న తల్లిగా, చిన్నమ్మ నా బిడ్డ ఇంత బాగుండదు చూడుగా, మా చిన్న బిడ్డగా ఇడుగా ప్రిన్స్ అక్క ఇడు ఉన్నదిగా. ఈ పెద్ద పాప ఈడు వాళ్ళ ఆయన కాడ అదే మా చిన్న పాప అయితే ఈడు ఉన్నది చూడుగా. చిన్న పాపనే చూపిరు పెద్ద పిల్లనే చూపిస్తారు అనుకాసాను అంటది.
నా చిన్న బిడ్డ, ఇగో నా పెద్ద బిడ్డ, నా చిన్న బిడ్డ, ఇద్దరు బిడ్డలు.
చిన్న పిల్లనే చూపిరు అనుకాసాను అంటది. చూ
సూట్ టోరీ రాత్రి ఫోన్ చేసింటూ టోరీ నేను ఏమనుకున్నద్దు, నేను పండుకునింటే అప్పటికే. సో ఇగో చిన్న పాప గాజులు ఎప్పుడు వేస్తావమ్మా?
చిన్న పాప గాజులు అవి కిసురు అవి వేరేటి పూసలు వేస్తారు కదా, అవి లూజ్ అవుతున్నాయి. గాజులు కరెక్ట్ సరిపోయా. అవి రకం ఇవి అట్లే పెట్టింటే అవి రకమే ఈ అమ్మకి సరిపోతాయని.
సరేలే కానీ
రోలే బాగున్నవి నాకు
చూడు, ఉంటే తీసుకో.
మరి లేవు ఇంకేంటి అన్ని దుడ్లు బాగా అది రోలే. అది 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 అట్లా అదే కొనుక్కోవాలని బలి ఇష్టము. కాబట్టి ఇంత దగ్గరికి వచ్చినాక ఇడిచిపెట్టుకుంటే బాగా అవుతున్నాయి.
ఉంటే తీసుకుని పో. ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి తొమ్మిది నలభై ఏడు, అంటే ఆల్మోస్ట్ పదిగా వస్తుంది. సో ఏమిరా గ్రానిగా, మేలేనా టాబ్లెట్లు వేసుకుంటావు రాత్రి?
కొంచెం మేలే మేలే.
మేలే కదా. ఆ సూర్యమాంతా రాపించుకొని తెస్తే మరి టాబ్లెట్లు అవి మంచి అయితే మంచిగా రాసిస్తాడని. సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మనకి పద్దెనిమిదో తారీఖు అనమాట. సో పంతొమ్మిది ఇరవై తొమ్మిది పది అంటే ఇంకా పదకొండు దినాలు. ఇరవై తొమ్మిదో తారీఖు హెబ్రి భారతి పుట్టినరోజు అనమాట. సో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు భారతి పుట్టినరోజు.
పుట్టినరోజు ఇరవై తొమ్మిదో తారీఖు అనమాట భారతిది. ఏం చేయాలో అర్థం కావట్లేదు friends.
నిమ్మి నిమ్మి చిన్ని mummy పోవినా
Baby advance happy birthday. Advance
thanks Vinod. ఈరోజు ఎంత డేటు?
పద్దెనిమిది.
ఈరోజు పద్దెనిమిది, ఇరవై తొమ్మిది నా పుట్టినరోజు. Thanks ఈ ఈసారి ముందు చెప్పింది దానికి.
బేబీ అది రాగి జావా రా టీ లాగా చేస్తారు కదా దీన్ని, అట్లా చేస్తారా.
అవు చేయాలా తాతవా? పాప నాకు వస్తాను మరి.
సో ఎస్ ఫ్రెండ్స్, ఏంటి ఈ మధ్యన అమ్మ నాన్న కనపడట్లేదు అని అయితే అడుగుతున్నారనమాట. సో అమ్మ నాన్న అయితే ఇక్కడ లేరు ఫ్రెండ్స్, వాళ్ళైతే వలస వెళ్ళారనమాట. సో వాళ్ళు వలస వెళ్ళడం అయితే ఎవరికి ఇష్టం లేదు ఇంట్లో, నాకు కానీ భారతికి కానీ మా ఇన్నోళ్ళకి కానీ ఎవరికి ఇష్టం లేదు, మా అవ్వకి కూడా అసలు. కాకపోతే ఇంక మా నాన్న ఎంత చెప్పినా వినలేదనమాట. సో ఆ మంచి మాటే మాట ఇంక అనుకుంటే, మీరు నాకు చెప్పేది ఏంటి నాకు తెలుదా అనే టైప్లో మాట్లాడతాడు ఇంకా. సో పండుగ ఉన్నది నేను పోయి వస్తాను రా ఎవరు చెప్పినా ఈ నెలను ఇట్లా అనింది మా నాయన. సో పండుగ ఉన్నది పోయి వస్తాంలే రెండు రోజులు, అసలు నన్ను ఒక్కడే మా నాన్న ఒక్కడే వేస్తాను అని అనమాట. సో మా నాన్న ఒక్కడే వెళ్ళడం మాకు ఇంకా ఇంకా ఇష్టం లేదు మరి. సో అప్పుడు ఇంకా మా అమ్మ ఉండి పోతాను లేప నాన్న మరి ఒక్కడు పోయాడు ఏడ ఎట్ట ఎట్ట తింటాడు ఎట్టుంటాడు, సో నేను కూడా పోయి వస్తానులే అని అంతే ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు కదా, సో పోయి వస్తామని అయితే అమ్మ నాన్న ఇద్దరు కలిసి వెళ్ళారనమాట. సో వాళ్ళిద్దరు అయితే సో మా ఎంత చెప్పినా వద్దు వద్దు అని ప్రశస్త కానీ పిల్లలు అందరూ ఏడిసిరి వద్దమ్మా వద్దు వద్దు అని. కానీ వాళ్ళు మా నాన్న మాట కోసం ఇంక మా అమ్మ పోవాల్సి వచ్చిందనమాట. సో అది అందుకు కనపడట్లేదు, వలస వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్, అందుకని కనపడట్లేదు. సో వస్తారు ఆల్ ఆల్మోస్ట్ వెళ్ళి ఎన్ని రోజులు, ఒక పదహైదు రోజుల పైన పదహైదు రోజుల పైన ఇంక మహా అంటే ఒక పది రోజులు ఉండి వస్తారనమాట.
పదహైదు రోజులు
మా నాన్నకి ఎంత చెప్పినా వినలేదు ఫ్రెండ్స్, ఇంకా లేదు లేదు పండుగ ఉండదు క్రిస్మస్ ఉన్నది దగ్గరలోన, మీ పని మీరు చేసుకునండి, మీ అమ్మను కూడా నన్నేమో రమ్మంటానా, నన్ను ఒక్కడే పోతాను అని, ఒక్కడిని ఆడ పంపిస్తావని మా అమ్మ అప్పటికప్పుడు ప్రయాణమై వస్తాంలేండి అప్ప ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు చేసి వస్తామని. సో నాన్నంటే అయితే
ఒక్కడు పోతే అన్న అన్నం తినేకి బట్టలు ఉతికేకి ఎడమవుతుంది కదా, అందుకోసమని నాన్న ఉంటే చేసి పెడతాను అనుకోసానని మా అత్త అయితే అప్పటికప్పుడే ప్రయాణమై ఫాయ్ అనమాట. మాకైతే అస్సలకి ఇష్టం లేదు మా అత్తలు పోవడము, చాలా బాధ అయ్యేది పోయేటప్పుడైతే. ఇన్ని రోజులు కలిసి ఉండి సడన్గా పోయేపాటికి ఇంక ఏడు పంట అట్లా వచ్చింది. మా అత్త కూడా ఏడుచుకుంటూ పోయే పాపము. ఏం
భారతి ఏడ్చింది, మా ప్రిన్సీ ఏడ్చింది. సో అది అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఒక పది రోజులు ఉంటే వస్తారు ఫ్రెండ్స్, పది పన్నెండు రోజులు ఉంటే వస్తారు. సో నేను చెప్పే లోపే వస్తారేమో అనుకున్నాము. సో కాకపోతే ఇంకా సో డైలీ వీడియో చూసేవాళ్ళు చక్కని అర్థమవుతుంది అనమాట, ఏం కనపడట్లేదని. సో అది వీడియో కూడా తీయలేదు, లేకుంటే బ్లాగ్లో తీస్తుంటాం కదా. మాకు ఎవరికి ఇష్టం లేదు, అందరూ ఇంకా మూడ్ ఆఫ్ అయి ఉన్నాం, ఏం వద్దంటే కూడా పోతాడు మా నాన్న అని, మా నాన్న మట్టిని మేము పోతుందని.
అదే ఇష్టం లేదు.
సో అది ఫ్రెండ్స్ వస్తారు ఇంకో పది పన్నెండు రోజుల్లో అయితే ఖచ్చితంగా వస్తారు. సో అందుకే వీడి బ్లాగ్స్లో అయితే అమ్మ నాన్న కనపడట్లేదు, లేకుంటే ప్రతి బ్లాగ్లో అన్నయ్య దాంట్లోనున్న మా దాంట్లో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా వద్దన్న కనపడొస్తారనమాట. సో కమెంట్లో అడిగారు అనమాట, కమెంట్కి ఒక్కటే రిప్లై ఇస్తే ఒక్కరికే చెప్పినట్టు ఉంటుంది, అందుకని బ్లాగ్లో చెప్తున్నాను. ఇదైతే ఇంకొంతమంది ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట ఆ డౌట్ ఉన్న వాళ్ళకి. సో అది అమ్మ నాన్న అయితే వలస వెళ్ళడం జరిగింది. ఇంకొక వారం రెండు వారాలు అంటే పన్నెండు రోజుల్లో వస్తారు. సో ఫోన్ చేసిండే నిన్న రాత్రి, పిల్లలు అంతా బాగున్నారా, మేము బాగున్నాంలేండి, మీరు బ్లాగ్ తీయండి, మేము వీడియో చూస్తున్నాం ఈడ అని కూడా అనింది అనమాట. సో ఇంకో పది రోజుల్లో వస్తారు ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ చెప్పేశానని అనుకుంటున్నాను. సో నువ్వు చేస్తావా రాగి రాగి గంజి? ఇదంటే మా అమ్మకు బాగా లైక్, ఇదే రాగి గంజి. మా అమ్మ లేనప్పుడే చేస్తున్నాం మేము. నేను నిన్న వేయింటి కదా కూరగాయల కోసమని, అట్లే తీసుకొని వచ్చి గ్యాస్ వచ్చి. ఎస్
కాదు విను, ఏంటికి ఇప్పుడు రాగంజి తాగాలనిపించింది?
ఎప్పుడు తాగేమో లాస్ట్ టైం గుర్తు చేసుకో. అట్లుంటుంది మరి. దానికి ఆడ ప్యాకెట్ చూసినామంటే నాకు తీసుకుందాం అనిపించా, తీసుకుంటే ఇప్పుడు దాని మీద ధ్యాస వచ్చా. యా
లేదు లేదు. ఏమమ్మా
అది తీసిన ఉండవు రమ్మా వదినమ్మా ఫస్ట్.
తీసిన పెట్టాను చూడు ఐరా. ఏమోలే నీ సరిగ్గా నన్ను కూడా తాగొచ్చు, thanks గుర్తు చేసినందుకు.
నువ్వు రెండు చాక్లెట్లు పెద్దవి తీసి వచ్చేసి ఆ వద్దంట చూడుగా, ఇదే కావాల.
అయ్యయ్యప్ప ఎంత పిచ్చిదాను కానీ నన్ను తీస్తా వినా. తే తే ఫో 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 నమ్మి సాడీలు చెప్పక మాత్రం ముందుంటప్పటి మీ నాయనకి. ఫో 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 పోయిరా వద్దా?
ఏం చేస్తున్నావు?
రగ్గంజి.
ఉంచు మరి, ప్యాకెట్ ఉంచితే ఈ ప్యాకెట్ స్పూన్తో తీసేయాలా?
ఏ ఇది ఇట్లే పిండి వేస్తే ఉంటలు కడుతుంది, అట్లా లేకూడదు. అక్కడ ఒక సైడ్కి నీళ్ళు కాబెట్టుకుంటుండాలా
ఏ కొంచెం మందం చేయి మరి, అంత సలపగా చేసేవా?
అట్లా. దీంట్లో పాలు కూడా తింటే బాగుంటుండే, పాలు లేవు కాబట్టి ప్రస్తుతానికి ఉండే అట్లనే సర్ది చేద్దాం నీకు.
ఆ రోలు మంచి తిరిగి వస్తాడు అనుకుంటావు కదా మరి.
అవును మరి అంత రేట్ అంటే ఆడ కొనుక్కుంటాం నేను.
సో భారతికి అట్లా రోల్ తీసుకునాలని చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్, అది ఇట్లా ఇట్లా రుబ్బేది. సో కాకపోతే పదహారు వందలు అంటే తలకలే జియో సైజులో.
నాకు బాగా ఇష్టం అది. అప్ అప్పుడు కాలంలో అవే కదా ఉండింది. అప్పుడు కాలంలో గ్రైండర్లు లేవు, మిక్సీలు లేవు. అప్పుడు ఇసరాయలు, అప్పుడు దోశలు కూడా దాంట్లోనే రుబ్బుకొని చేసుకుంటుండ్రి.
దోశలా దోశలు పిండే, క్లారిటీగా చెప్పమ్మా నువ్వు.
దోశల పిండి, దోశల పిండి పిండి కూడా ఆ రుబ్బు రోళ్ళనే మనం రుబ్బుకొని బియ్యంని చేస్తుండ్రి. నాన్న అందుకనే బాగా కనిపించా. అంతలో వచ్చి మనకెళ్ళి ఆ అట్లా రోలు దొరకడం కష్టం, అందుకోసమనే తీసుకుందాం అనుకుంటే. ఏమి యాలగుడ్డలు ఒకటి ఉన్నాయి, యాలగుడ్డలు వేసి చేస్తా. రాలేదు మరి ఏం చేస్తా. సరేలే,
కానీ ఆ రోల్ తీసుకుంటే బాగుండని నాకు కానీ అనిపించలే. కానీ అన్నీ డబ్బులు లేని టైంలో వస్తే మనం ఏం చేస్తాం మన.
జాతరలో కూడా దొరికలేవు అట్లాంటివి. జాతరలో యాభై చిన్న చిన్ని రోళ్ళు మనం ఇంతకుముందు కొనుక్కుంటాం కదా, అవే దొరికేది. దొరకలేదంటే నాన్న బాగా వస్తుంది కదా అనుకుంటే.
శబాష్, పొద్దున్నే చేయ బేబీ రోజు.
తాతవా? తాతనంటే చేస్తాను కదా, చెప్పాలి కదా, నాకేం తెలుసు.
మరి ఏంటి కొనుక్కొచ్చుకున్నాను అనుకునేవు దాన్ని?
చెప్పు, ఇంక రేపు నుండి పొద్దున్నే చేసి పెడతాను, తాగుదలే. నీకైతే నీకుగా దీని దీంట్లోకి వేసి పెడతాను, సరిపోతుంది నీకు గిన్నెలాగా. పోతావా? ఆయన అడుగుతుందేమో.
జరుగు పాప.
అవా రగ్గంజి
రెడీ,
మంచిది కదా అవా రగ్గంజి.
మంచిది.
కాదు, గింత పిండి వేసేవా ఇంత గట్టిగా అవుతుంది?
మరి నువ్వే కదా కొంచెం గట్టిగా చేయమంటే వేస్తే నన్ను కరెక్ట్ కొలతతో చేసానే.
గట్టిగా ఉండాలా.
మరి అందుకని అట్లే చేస్తలే.
నీళ్ళు నీళ్ళు
చెప్పేది
<laughs> బాగున్నదవ్వా?
బాగలే, బాగుంది.
బాబా, నువ్వు ఎమ్నూరు పోతానంటావు కదా, ఏం అవసరం లేదంట. ఇప్పుడు గ్యాస్ బుక్ చేసుకుంటాం కదా, డబ్బులు ఇచ్చే బుక్ చేసుకున్నారంట, తర్వాత అవి అకౌంట్ లేక పడతావంట. నువ్వే సపరేట్గా వచ్చేది ఏం లేదు.
ఏలు వచ్చేది ఉండదేమో అని అవ్వ ప్రయాణం అవుతున్నది అనమాట. అది వినోద్ క్లియర్గా చెప్తున్నాడు అవ్వకి.
సరేలే, అట్లే కానీ.
ఇప్పుడు ఈ అమ్మ ఈ అమ్మ ఎమ్నూరు వాళ్ళని అన్నాడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళ బాబాయిలు కర్నూలు నుంచి వచ్చి ఎమ్నూరులో ఉన్నారనమాట. మరి పోతారు. నిన్నే పోవాలనుకునే ఏమైనా వద్దనే, మరి ఇప్పుడు తను తనే ప్రయాణం అయ్యేదనమాట.
సరేలే, బాగున్నదే రాగంజి అవ్వ వినోద్
బాగుంది, బాగుంది,
బాగుంది.
బాగున్నదే.
బాగుంది.
ఏ ఏమో చూడవా, ఇప్పుడు ఇప్పుడు బుద్ధి పుట్టించుకొని చెయ్యి అనకేసానంటే తాగుతానన్నప్పుడు చేసిద్దామని చేసిస్తి.